చాలా సంవత్సరాల క్రిందట ఐగుప్తులో ఒక శిశువు జన్మించాడు. అతని పేరు మోషే. తాను పుట్టకముందే ఇశ్రాయేలీయులు బానిసత్వంలో ఉన్నారు. రాజైన ఫరో కఠినంగా హింసిస్తూ అప్పుడే పుట్టిన మగపిల్లలను చంపమని ఆజ్ఞాపించాడు. రాజు ఆజ్ఞ ప్రకారం జరుగుతుండగా మోషే యొక్క తల్లి తెలివిగా 3 నెలలు శిశువును దాచి తర్వాత చేసేదేదీ లేక ఒక ఉపాయాన్ని ఆలోచించి ఒక జమ్ము పెట్టెలో శిశువును పెట్టి నైలు నది ఒడ్డున ఉంచెను. ఫరో కుమార్తె స్నానం చేయటానికి వచ్చి ఆ జమ్ము పెట్టెను తెరవగా అందులో ఒక పిల్లవాడు ఏడుస్తున్నాడు. ఆమె అతన్ని పెంచడం కోసం ఒక దాదిని సిద్ధపరిచింది. మోషే ఫరో భవనంలో ఒక రాజకుమారునిగా పెరుగుతున్నాడు. మోషే పెద్దవాడై తన ప్రజలు పడే కష్టాన్ని చూశాడు. ఒకనాడు ఒక హెబ్రీయుని ఐగుప్తీయుడు కొట్టగా మోషే చూశాడు. ఎవరూ లేరని ఐగుప్తీయుని చంపి ఇసుకలో పాతిపెట్టాడు. ఈ విషయం అందరికీ తెలిసిపోతుందేమో అని ఐగుప్తును విడిచి మిద్యానుకు పారిపోయాడు. అక్కడే మోషే ఒక అద్భుతాన్ని చూశాడు. ఒక పొద మండుచుంది కానీ కాలిపోలేదు. అందులో నుండి దేవుడు మాట్లాడుతున్నాడు. నీవు తిరిగి ఐగుప్తుకు వెళ్ళాలని ఇశ్రాయేలీయులను విడిచిపెట్టమని ఫరో రాజుతో చెప్పమన్నాడు. కానీ ఫరో దేవుని మాట వినలేదు. అయితే దేవుడు 10 ఉపద్రవముల చేత వారిని బాధించాడు. ఎక్కడ చూసినా కప్పలు, పురుగులు, వారి దేశమంతా చీకటి కమ్మటం. ఇక చివరకు ఐగుప్తీయుల మొదటి సంతానం చనిపోయింది. ఇప్పుడు రాజు వారిని విడిచిపెట్టాడు. మోషే మరియు తన ప్రజలైన ఇశ్రాయేలీయులు ఐగుప్తును విడిచి తమ ప్రయాణము సాగిస్తున్నారు. మధ్యలో ఎర్ర సముద్రం అడ్డుగా ఉంది. కానీ ఫరో తన మనస్సును కఠినపరుచుకున్నాడు. వారిని వెనక్కు తెచ్చుకోవాలనుకున్నాడు. మోషే మాత్రం దేవునిపై నమ్మకం ఉంచాడు. దేవుడు చెప్పినట్టుగా మోషే తన కర్రను చాపగా సముద్రం 2 పాయలుగా చీలింది. ఇశ్రాయేలీయులు సముద్రం మధ్యలో ఆరిన నేల మీద నడిచారు. వారు సముద్రం దాటగానే మళ్ళీ సముద్రం సాధారణ స్థితికి వచ్చింది. అందుకు ఫరో సైన్యము వారిని పట్టుకోలేకపోయారు. మోషే మరియు ఇశ్రాయేలీయులు ఇప్పుడు స్వతంత్రులు. చాలా కాలం వారి ప్రయాణం కొనసాగింది. సినాయి పర్వతం మీద దేవుడు మోషేకు 10 ఆజ్ఞలు ఇచ్చాడు. దీన్ని అందరూ కూడా తప్పక పాటించాలన్నాడు. మోషే దేవుని నమ్మాడు. జమ్ము పెట్టెలో మొదలైన తన ప్రయాణాన్ని బానిసత్వంలో ఉన్న ఇశ్రాయేలీయులను విడిపించటానికి దేవుడు ఒక గొప్ప నాయకునిగా నియమించాడు.